హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sudhasudhascreations. So ఈరోజు వీడియో వచ్చేసి మా పిల్లల కోసం చేయించిన ఒక Activity అండ్ ఒక రెండు వర్క్షీట్స్ పేపర్ని అయితే నేను రెడీ చేశాను. ఎవ్రీ వీక్ వాళ్ళ చేత ఏదో ఒక Activity కానీ ఇటువంటి కొంచెం పజిల్ టైప్ ఇవి ట్రై చేయిస్తూ ఉంటాను. సో ఈ వీక్లో చేయించినది అండ్ ఈ వీక్ వీడియో కూడా ఇదే అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
So ఇద్దరు వెళ్ళేది ప్లే స్కూల్కి. వాళ్ళు 3:30 అవుతుంది వచ్చేసరికి. వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్స్, ఫ్రూట్ కానీ ఏదైనా కట్ చేసేస్తే అవి తినేస్తారు. కాసేపు ఆడుకున్న తర్వాత వాళ్ళకైతే హోంవర్క్స్ అప్పచెప్పేసి నేను ఈలోపు ఈ పేపర్స్ రెడీ చేస్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, ఇది అగ్గిపుల్లల్ని కరెక్ట్గా అదే షేప్లో గీస్తున్నాను అనమాట. సో ఇదొకటి. నెక్స్ట్ ఏమో కలర్స్, ఈ 4 కలర్స్ రాసేసి అందులో ట్రయాంగిల్, సర్కిల్, 2 నెంబర్, 1 నెంబర్ రాశాను. కింద కలర్స్లో పైన ఉన్న కలర్లో ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ ఈ కలర్ మీద రాయాలన్నమాట వాళ్ళు వెతికి. అండ్ నెక్స్ట్ ఏమో ఇలా 2 గరిటెలు ఒక కత్తెర షేప్ రెడీ చేశాను. వాటి ప్రకారంగా కరెక్ట్గా పెట్టగలగాలి. సో ఫస్ట్ అయితే హోంవర్క్ రాయిస్తున్నాను. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి ఇచ్చానమాట. సాత్విక్ అయితే చాలా ఈజీగానే పెట్టగలిగాడు, పర్వాలేదు. కొంచెం అటు ఇటు అయింది బట్ అలవాటు అయిపోతుంది. కానీ పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ చూపించాడు, అది మెయిన్ అనమాట. అలా అయినప్పుడు ఇలాంటి గేమ్స్ ఎన్ని ఆడించినా ఎన్ని ప్లే చేసినా వాళ్ళు చక్కగా ఆడగలరు. సహస్ర కూడా పాపం చాలా ట్రై చేసిందిలే కానీ కొంచెం అటు ఇటు అవుతుంది, తనకి అంతగా అర్థం కాలేదు. చెప్పగా చెప్పగా పెట్టడం అయితే చూసింది, పర్వాలేదు. షేక్ హ్యాండ్ ఇచ్చి అమ్మ నువ్వు చాలా బాగా పెట్టావు అమ్మ అనగానే ఓకే మమ్మీ నేను మళ్ళీ పెడతాను అని చెప్పి చాలా బాగా మాట్లాడింది. నెక్స్ట్ ఏమో ఈ వర్క్షీట్ పేపర్ మీద కూడా ట్రయాంగిల్, సర్కిల్, 2 నెంబర్, 1 నెంబరు. సాత్విక్ కొంచెం కలర్స్ కన్ఫ్యూజ్ అయ్యాడు, కానీ ఒకసారి రాసిన తర్వాత అలవాటైపోయింది. నెక్స్ట్ నెంబర్ బాగానే రాశాడు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇవి అగ్గిపుల్ల పెట్టడం పాపం వాళ్ళకి కొంచెం అవి వంకర టింకరగా పోతున్నాయి, అయినా ట్రై చేశారు. ఓకే పర్వాలేదు, చాలా బాగా పెట్టారు. దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఏదైనా వంటగదిలో కానీ ఏదైనా పని ఉన్నప్పుడు వాళ్ళకి ఇవి ఇచ్చేసి ఇవి కరెక్ట్గా పెట్టేసేయండి నేను వచ్చేసరికల్లా అంటే వాళ్ళకి చాలా టైం పట్టింది ఇవి పెట్టడానికి. మనకి ఈలోపు పని అయిపోతుంది, వాళ్ళ చేత ఒక మంచి Activity చేయించామని యాజ్ ఎ మదర్గా చాలా హ్యాపీ ఫీలింగ్గా అనిపిస్తుంది. సబ్జా వాటర్ ఖచ్చితంగా నేను హోంవర్క్ చేయించేటప్పుడు తాగిస్తానండి. పర్టికులర్గా అయితే వాళ్ళు తాగరు వాళ్ళకి ఇస్తే, కాబట్టి ఈ టైంలోనే నేను తాగిస్తాను. సో ఫైనల్గా ఈ 3 పేపర్స్ చాలా యూస్ఫుల్ అయ్యాయి మా పిల్లల కోసం. అండ్ రూమ్ అయితే ఇలా మెస్సీగా ఉంది. సో మెస్సీనెస్ కంటే కూడా పిల్లలు ఏం నేర్చుకున్నారనేది ఇంపార్టెంట్.